Welcome to AV news. Wardhannapet block Congress అధ్యక్షులు అబ్బిడి రాజిరెడ్డితో AV news face to face. Party గెలుపు కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు కాంగ్రెస్ పార్టీలో గుర్తింపు ఉంటుంది అని అంటున్న వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్బిడి రాజిరెడ్డితో మా AV NEWS ప్రతినిధి ఫేస్ టు ఫేస్.
నమస్తే. రాబోయే 15-20 రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. వర్ధన్నపేట నియోజకవర్గంలో ముఖ్యంగా వర్ధన్నపేట మండలంలో ఎటువంటి పరిస్థితులు ఉన్నాయి, స్థానిక సంస్థల్లో ప్రజలు ఎవరికి పట్టం కట్టబడుతుందో తెలుసుకోవడానికి వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్బిడి రాజేష్ గారు మనతో ఉన్నారు. వారు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు. గత 10-15 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం నిత్యం పాటుపడుతున్న నాయకులు. వారి గురించి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్కారం అండి, ఏవీ న్యూస్కు స్వాగతం. మీరు వచ్చినందుకు మాకు ధన్యవాదాలు. మీ వల్ల మా అటువంటి నాయకులు కూడా ఎదగాలని చెప్పేసి, మీ ప్రోత్సాహం కూడా మేము కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అట్నే ఇప్పుడు ఈ 1 ఇయర్ నుంచి మా ఎమ్మెల్యే కేఆర్ నాగరాజు గారు గెలుపు కోసానికి చాలా కృషి చేసినాం. అందరు మా కార్యకర్తలు కానీ లీడర్లు కానీ వారితో సహా నేను కూడా తిప్పలబడి ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవడం జరిగింది. గెలిచినాక ఎమ్మెల్యే గారు కూడా 1 ఇయర్లో ఫండ్ కూడా చాలా తీసుకురావడం జరుగుతుంది. మున్సిపల్కు 3 కోట్లు పెట్టి సీసీ రోడ్డు ప్లేస్ చెక్ డ్యామ్లు ఒక 2-3 ప్లేస్ విలేజ్ 18 గ్రామ పంచాయతీలు వచ్చేసి 1 కోటి 20 కోటి 50 లక్షల దాకా సీసీ రోడ్లు 5 లక్షల కోటి సీసీ రోడ్లు ఇవ్వడం జరిగింది. ప్లస్ నిత్యం కూడా అందుబాటులో ప్రజలకు ఉంటున్నాడు. మళ్ళీ అందులో ఏదో ఒక సమస్య కూడా జనాలకు రాగానే డైలీ your MLA అని చెప్పేసి ఒక నెంబర్ ఇచ్చిండు. దానికి ఫోన్ కొట్టినా విత్ ఇన్ 1 అవర్లోనే మళ్ళీ రిటర్న్ కాల్ పోయి మీకు ఏ సమస్య ఉంది, ఏ విలేజ్, ఇది దమనపేటనా, దీటిపేటనా, రామారామ, దొర్లక్కడ, ఇట్లా ఇట్లా కొన్ని విలేజ్లు మనకు ఏ విలేజ్కి కాల్ పోతే ఆ విలేజ్లో రెస్పాన్స్ కావడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. అట్నే లీడర్లను కూడా బాగానే చూసుకుంటున్నాడు ఎమ్మెల్యే గారు. ఇంకోటి ఏంటంటే ఏ పార్టీ సంబంధం లేకుండా కూడా అన్నీ మనకి ఇప్పుడు నా బ్లాక్ వచ్చేసి 4 మండలాలు వస్తాయి. 4 మండలాలకు సంబంధించినవి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ అయితేంది, ఇప్పుడు కళ్యాణ లక్ష్మి అయితేంది, ప్లస్ ఇంకే సమస్య ఉన్నా కూడా ఆపదంటే అర్ధరాత్రి అయినా కూడా ఫోన్ కొడితే లేపి సమస్య తీరడం జరుగుతుంది ఎమ్మెల్యే గారు. అట్నే ఇప్పుడు ఎలక్షన్స్ కూడా రాబోయే ఎలక్షన్స్లో కూడా ఈ 18 గ్రామ పంచాయతీలకి వెళ్ళి కూడా 18 సర్పంచులు, 11 మంది ఎంపీటీసీలు, ప్లస్ రేపు మున్సిపల్ ఎలక్షన్స్ కూడా రాబోతాయి, కౌన్సిలర్లు అయినా చైర్మన్ అయినా కూడా, ప్లస్ అన్ని మండలాలకు వెళ్ళి సంబంధించింది కూడా ఈ గెలిపించుకొని అందరినీ అత్యధిక మెజార్టీతో మ్యాక్సిమం అయితే నాకు తెలిసి అయితే కొన్ని అయితే ఇనామస్ అయ్యే ఛాన్స్ ఉన్నాయి కానీ చాలా గ్రామాలలో. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఐపీఎస్ చేసి ప్లస్ అన్నిటికీ చూసి వస్తుండే వాటికి 25-30 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉంది ఆయన డిపార్ట్మెంట్లో. ప్లస్ అందులో ఇప్పుడు ఎమ్మెల్యేగా అయినాక కూడా ఆ డిపార్ట్మెంట్ మర్చిపోయి అందరికీ అన్న అని చెప్పేసి అంటే ఆపద అని చెప్పేసి ఆయన తీర్చడం జరుగుతుంది. ఎవరి దగ్గర కళ్యాణ లక్ష్మి కానీ సీఎం రిలీఫ్ చెక్లు కానీ ఇంకేదైనా వర్కులు ఉంటే కూడా రూపాయి కమిషన్ లేకుండా మీరు రండి, చేసుకొని పోయండి, మీ గురించి నేనున్నాను, నాకు వచ్చిన ఏదైతే పింఛన్ వస్తుందో దాని మీద నేను ఉంటానని కూడా చెప్పడం జరిగింది. ఇప్పుడు నేను ముందుకెళ్తున్నాడు. రాబోయే సర్పంచ్ గెలిచిన ఎంపీటీసీలు కూడా ఎవరు వచ్చినా కూడా అదే విధంగా వాళ్లకు ఏ బటన్ పడకుండా కూడా ఆయన 5 సంవత్సరాల దాకా మంచిగా కార్యకర్తలను చూసుకుంటారని చెప్పేసి మాకు నమ్మకం ఉంది మా ఎమ్మెల్యే గారి మీద.
కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలు ప్రజలకు ఇచ్చి అధికారంలోకి వచ్చింది. ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేని బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తుంది. దీనిపైన ఏమంటారు?
మనకు 2 లక్షల రుణమాఫీ సీఎం గారు చేసిన ఆల్రెడీ, అందులో 1,50,000 దాకా కొంతమంది పడ్డాయి. 2 లక్షలు ఏదైతే పడనోళ్ళు ఉన్నాయో వాళ్ళకి మొత్తం డాటా తీసుకొని చెప్పేసి కూడా కలెక్టర్కు ఇవ్వడం జరుగుతుంది. మా మండలం ఉదాహరణ తీసుకుంటే చాలా తక్కువ ఉన్నారు 2 లక్షల వాళ్ళు. 1,00,000 రూపాయలు 1,50,000 ఆల్రెడీ అమౌంట్ పడింది కొంతమంది 1 lakh. ఆ 1,50,000 2 lakhs పడని వాళ్ళు కూడా ఆ పేపర్లు తీసుకొని కూడా మేము ఒకరి ఇద్దరి ముగ్గురు ఇట్లా కొన్ని ఎమ్మెల్యే గారికి ఇచ్చినాం. ఎమ్మెల్యే గారు కూడా తీసుకుపోయి కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ఇప్పుడు ఈ మన గ్యారెంటీలు పెట్టిన దాంట్లో మొన్న కూడా రైతు బంధు ఆల్రెడీ కొంతమందికి పడ్డాయి ఆల్రెడీ మనకు తెలిసిన విషయం. ఇంకొక ఇప్పుడు కూడా ఎలక్షన్స్ జరగబోయే ఎలక్షన్స్కు దానికి సంబంధం లేకుండా కూడా సీఎం గారు కంపల్సరీ అందరికీ నెరవేరుతారని చెప్పేసి అది చూసుకుంటున్నారు వాళ్ళు పై పెద్దలు. ఇంకోటి ఎమ్మెల్యే గారు కూడా ప్రతి ఒక్కటి కూడా ఎవరు పోయినా కూడా రేపు పొద్దున కళ్యాణ లక్ష్మి చెక్ అంటే ఎమ్మటే ఇమ్మీడియట్గా పోతున్నాడు, చాలా తెస్తున్నాడు. సీఎం రిలీఫ్ ఫండ్లు చెక్కులు కూడా ఇమ్మీడియట్గా నిమ్సీ అయితేంది, ఎల్ఓసీలు అయితేంది, చాలా కూడా హెల్ప్ చేస్తున్నాడు మా ఎమ్మెల్యే గారు. అట్లా ఈ పింఛన్ ఒకటి అదొకటి ఉన్నాయి కాబట్టి అవి కూడా అన్ని జిల్లాలు ఎట్లయితుందో రాష్ట్రం ఎట్లయితుందో మనకు కూడా అట్లే జరుగుతుంది.
వర్ధన్నపేట నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా కేఆర్ నాగరాజు గెలిచి సంవత్సరం ఇప్పుడు 14 నెలలు కావస్తా ఉంది. వర్ధన్నపేట నియోజకవర్గంలో ఏమైనా అభివృద్ధి జరిగిందా? గతంలో జరిగిన అభివృద్ధి అయినా ఏమైనా కొత్తగా ఏమైనా జరిగిందా?
మా ఎమ్మెల్యే గారు వచ్చిన తర్వాత వర్ధన్నపేటలో ఆల్రెడీ ఒక 2-3 చెక్ డ్యాములు తీసుకురావడం జరుగుతుంది. ప్లస్ ఒక ట్యాంక్ తీసుకొచ్చిండు, పెద్దది వాటర్ ట్యాంక్ ఆల్రెడీ. ప్లస్ ఒక 3 కోట్ల సీసీ రోడ్డు వర్క్ తీసుకొచ్చిండు. ఇప్పుడు కోనారెడ్డి చెరువు కట్ట ఆరు రమేష్ ఉన్నప్పుడు అప్పుడు ఎన్ని 14 కోట్లతో శాంక్షన్ అయినాయి కూడా 1-2 కోట్ల వరకు కూడా జరగలే యాక్చువల్గా. అది సిబిఐ కూడా ఇవ్వడం జరుగుతుంది ఆల్రెడీ, దాన్ని ఎంక్వైరీ చేయమని. అట్లాంటిది కూడా మళ్ళీ ఎమ్మెల్యే గారికి దానికి కూడా ఫండ్ తేవాలని చెప్పేసి మేము అందరం చెప్పడం జరిగింది. కాలువ ఒకటి ఉంది కట్టవాలి, అది కూడా సీసీ చేస్తానని చెప్పేసి అన్నాడు. ప్లస్ విలేజ్లలో కూడా 5 లక్షలకు సీసీ రోడ్డు మామూలుగా కాలనీలల్లో అన్నీ ఓపెన్ చేసినాం ఆల్రెడీ, సీసీ రోడ్డు పోయడం జరుగుతుంది. ఇప్పుడు రామారం నుంచి దీటిపల్లి పోయే రోడ్డు ఒకటి 3 కోట్లతో అది ఒకటి అయిపోయింది ఆల్రెడీ. ఇంకోటి కూడా ఇప్పుడు వర్క్ రన్నింగ్లు ఉన్నాయి. అట్లా అన్ని మండలాలు చూసుకుంటే కూడా వర్కులు ఫాస్ట్ అవుతున్నాయి. కనీసం ఒక వారానికి 5 రోజులు ఇక్కడ అంటే 2 రోజులు మళ్ళీ ఎమ్మటే పోయి సెక్రటరీ పోయి ఈ బిల్లుల గురించి ఈ వర్క్ల గురించే తిరుగుతున్నాడు. డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నాడు. డిపార్ట్మెంట్ ఎట్లా చేస్తుండే ఇప్పుడు ఎమ్మెల్యే గెలిచినాక కూడా మా ఎమ్మెల్యే గారు అట్లా వర్క్ చేస్తున్నారు.
గత 10 సంవత్సరాల్లో అభివృద్ధి జరిగిందని బీఆర్ఎస్ పార్టీ ఇప్పుడు సంవత్సరంలో ఎటువంటి అభివృద్ధి కూడా జరగట్లేదు, ప్రజలు ఎదురు తిరుగుతారు. రాబోయే సంస్థల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నాయకులను ఓడించి బుద్ధి చెప్తారని బీఆర్ఎస్ పార్టీ అంటుంది. దీనిపై మీరు ఏమంటారు?
ఉదాహరణకు మీరు అన్నట్టు మా విలేజ్ దమ్మనపేట చూసుకుందాం. మా కేఎన్ఆర్ గారు మొత్తం మా వర్కులు మొత్తం సీసీ రోడ్లు పోసిండు. ఆరు రమేష్ 13 మట్టిపోయింది, ఒక్కరు కూడా ఒక్క రోడ్ అన్న కూడా చేయలే. ఆ కేఎన్ఆర్ పోసిన రోడ్డుకే ఈయన శిలాఫలకం పెట్టుకొని నేను తెచ్చిన నిధులు అని చెప్పేసిన రోజులు కూడా ఉన్నాయి. ఇంకా మేము ఆల్రెడీ వాటిని కూడా ఈ జీపీ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత తీస్తాం. ఆల్రెడీ ఆ కేఎన్ఆర్ సార్ పోసిన రోడ్లో పక్కకు మట్టి కూడా పోయలే కనీసం 13 మట్టి. ఇప్పుడు మన విలేజ్లో మీరు పోయి ఎంక్వైరీ చేస్తే కూడా గట్టి ఉండాలి. అట్లా మండలంలో మొత్తం కూడా వర్కులు మొత్తం ఏ వర్క్ కూడా కరెక్ట్ జరగలేదు. ఇప్పుడు ఎన్ని వర్కులు చేసినాం, ఒక 1 ఇయర్లో చేసిన సీసీ రోడ్లు వర్కులు కూడా వాళ్ళు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు చేయలేకపోయిన వాళ్ళు.
రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు ఏదైనా పదవికి పోటీ చేసే అవకాశం ఉందా?
ఇక అది మా డాడీ కాంచెల్లి మేము కూడా గత మన చాలా ఇప్పుడు 25-30 సంవత్సరాల కాంచెలి అది మా డాడీ కాంచెల్లి మేము కూడా గత మన చాలా ఇప్పుడు 25-30 సంవత్సరాల కాంచెలి కాంగ్రెస్ గవర్నమెంట్ 75, 82లో సంథింగ్ అప్పటి నుంచి మొదలు పెడితే మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. వేరే పార్టీలు ఎక్కడ మారలేదు. కాంగ్రెస్ పార్టీ జెండా మోసుకుంటూ తిరిగినాము. డాడీ ఆల్రెడీ ఒకసారి 82, 83లో సొసైటీ డైరెక్టర్ అయ్యిండు. మొన్న 10 ఇయర్స్ కింద కూడా సొసైటీ డైరెక్టర్ అయ్యిండు, చైర్మన్ మిస్ అయింది ఆల్రెడీ. శ్రీధర్ ఎమ్మెల్యే కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా మేము దగ్గర గెలిపించినాం. ఇప్పుడు నారాయణ సార్ వస్తే కూడా కంపల్సరీ వెన్నంటున్నాం, నిలబడ్డాం. అందులో మా ఫ్యామిలీ ఫస్ట్ నుంచి కూడా కాంగ్రెస్ ఫ్యామిలీ. ఎన్ని ఒడిదుడుకులు వచ్చి 10 సంవత్సరాలు టీడీపీ గవర్నమెంట్, 10 సంవత్సరాలు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఒడిదుడుకులు పెట్టినా కూడా మా కార్యకర్తలు మాకు ఎన్నింటి నిలబడరు. ఇప్పుడు వాళ్ళ అండదండలతోనే మేము కాంగ్రెస్ పార్టీలో ఉన్నాము. అధిష్టాన నిర్ణయం మాత్రం కంపల్సరీ జనరల్ అయితే వాళ్ళు ఎట్లా చెప్తే ఎవరికి టికెట్ ఇస్తే వాళ్ళకు మేము అందరం కలుపుకొని పోయి చేయడానికి రెడీ ఉన్నాము.
మీరు వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులుగా ఉన్నారు. ఈ 4 మండలాల్లో కాంగ్రెస్ పార్టీ స్థానిక సంస్థల్లో ఏ రకంగా ఉండబోతుంది?
ఇప్పుడు ఐలోన్ మండలం చూసుకుంటే ఆల్రెడీ మా అన్నయ్య రవీంద్రరావు అని వచ్చిండు, కంపల్సరీ మాకు అవుట్ రేట్ ఆడ ఉంటుందని చెప్పేసి మా ఎమ్మెల్యే గారు ఉన్నారు. Plus district president Swarna madam, మా వరదరాజేశ్వరరావు సార్ ఉన్నారు. వీళ్ళు కూడా ఫస్ట్ నుంచి కాంగ్రెస్ పార్టీని పట్టుకొని ఉన్నారు. వాళ్ళ బట్టి మేము కూడా ఉన్నాం. ఇప్పుడు నారాయణ సార్ ఎమ్మెల్యే అయ్యిండు. ప్లస్ పర్వతగిరి చూసుకుంటే కూడా మొన్న ఓట్లు కూడా మంచిగా పడినాయి మాకు ఆల్రెడీ. మొన్న ఎంపీ ఎలక్షన్స్ ఎంపీ మేడం కూడా మంచి మెజార్టీతోనే గెలిపించుకోవడం జరుగుతుంది. ఆల్రెడీ 39 మంచి మెజార్టీతోనే ఓట్లు వేశారు. ఎమ్మెల్యే ఎలక్షన్స్ సార్ ఎమ్మెల్యే ఎలక్షన్ల కంటే ఎంపీ ఎలక్షన్స్కు మంచి ఇంప్రూవ్మెంట్, మంచి ఓటు బ్యాంక్ ఉన్నది. కాకపోతే ఏంటంటే ఈ పథకాలు అనేది మినిస్టర్ మన సీఎం ద్వారా ఎమ్మెల్యేలు కంపల్సరీ దాన్ని చూసుకుని అవి వచ్చేటి పథకాలు వస్తున్నాయి. ఇప్పుడు వచ్చినవి కూడా మంచిగా ఉన్నాయని చెప్పి జనాలలో మాకు మంచి స్పందన ఉన్నది. మేము కంపల్సరీ 4 మండలాలు మొత్తం కాన్స్టిట్యున్సీ వైజ్గా మొత్తం సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, మున్సిపల్ కౌన్సిలర్లు, చైర్మన్లు మాత్రం కంపల్సరీ కాంగ్రెస్ పార్టీ అవుతుంది మన వర్ధన్నపేట కాన్స్టిట్యున్సీ మొత్తం.
చివరిగా AV NEWS నుంచి వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఏం చెప్పదలుచుకున్నారు?
మీ AV NEWS ఛానల్ ద్వారా మీకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఇట్లాంటి మీ ఛానల్ ద్వారా కూడా మాట్లాడే లీడర్లు కొంచెం ఎదుగుతారు. ఎందుకంటే ఇప్పుడు నేను నా పేరు రాజిరెడ్డి అన్న విషయం కూడా చాలా మంది తెలుసు కాన్స్టిట్యున్సీలో కూడా. కానీ మీ న్యూస్ ఛానల్ మీదైతే మిగతా పత్రికా విలేకరుల ద్వారా కూడా మంచి ప్రోత్సాహం ఉన్నది మాకు ఆల్రెడీ. మీ మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు.
AV NEWS నుంచి చివరిగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో 18 మంది సర్పంచులు, 11 మంది ఎంపీటీసీలు, ఎంపీపీ, జెడ్పీటీసీ, కౌన్సిలర్లు, చైర్మన్, మండలం కాడికి మాత్రం మొత్తం క్లీన్ స్వీప్ చేద్దామని చెప్పేసి మీ AV NEWS ద్వారా తెలియజేస్తాను.
కాంగ్రెస్ పార్టీలో ఒక కష్టపడ్డ కార్యకర్తలు కాకుండా కొత్తగా వచ్చిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారని ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. సొంత పార్టీ కార్యకర్తలు పట్టించుకున్న ఒక ఆరోపణలు వినిపిస్తున్నాయి. స్థానిక సంస్థలు ఏ రకంగా ఉండబోతా?
దీని విషయంలో మీరు ఆలోచించవలసింది ఏంటంటే, నిజానికి మొన్న మార్కెట్ చైర్ కమిటీ ఉంది, నర్కుటి వెంకటయ్య అని చెప్పేసి జిల్లా ప్రెసిడెంట్ అయిన ఆయననే ఉదాహరణ తీసుకోండి. పాపం ఎంత ప్యూర్ ఫ్యామిలీ అయినా కూడా మా ఎమ్మెల్యే గారి దగ్గర తీసి చైర్మన్ ఇచ్చి అన్నిటికీ వాదుడు చేదడుగుండి ఉన్నారు. ఆ విషయం కూడా అందరికీ తెలుసు, మిత్రులందరికీ, మీడియా మిత్రులు కానీ, లీడర్లకు కానీ, వీళ్ళకి కానీ. కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసే వాళ్ళు అయితే డబ్బులు తీసుకొని అమ్ముడు పోయేటోళ్ళం కాదు కదా. అమ్ముడు పోయేటోళ్ళం అయితే చైర్మన్ ఎందుకు వస్తుంది? వెంకటయ్య సార్కు రాదు కదా. వెంకటయ్య గారికి చైర్మన్ వచ్చిందంటే పార్టీ కష్టపడ్డ కార్యకర్తలు ఎవరైతే జెండా మోసిన ఉన్నారో వాళ్ళకే ప్రిఫరెన్స్ ఇస్తున్న ఎమ్మెల్యే గారు. అధిష్టానం కూడా అదే చెప్పేసింది, కాంగ్రెస్ జెండా మోసి 20-30 సంవత్సరాల జెండా మోసిన వాళ్ళకే పదవులు వస్తాయి, మీరు ఎటువంటి అవజనం పొందని అవసరం లేదు, మీరు కరెక్ట్ కార్యకర్తలుగా ఉండి మమ్మల్ని గెలిపించినందుకు మేము కూడా మిమ్మల్ని గుర్తుంచుకొని టికెట్లు ఇచ్చేసి గెలిపించుకునే బాధ్యత మాదని కూడా మాకు నిర్ణయం చెప్తున్నాం.
ఇది పరిస్థితి. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో వర్ధన్నపేట బ్లాక్లో అన్ని మండలాల్లో కాంగ్రెస్ పార్టీ క్లీన్ స్వీప్ చేస్తుంది. కష్టపడ్డ ప్రతి కార్యకర్తను కాంగ్రెస్ పార్టీ గుర్తుంచుకుంటుందని వర్ధన్నపేట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు అబ్బిడి రాజిరెడ్డి గారు చెప్తున్నారు. AV news, Rafi, Warangal.